మీరు ఆధ్యాత్మికం, వ్యవహార జ్ఞానం ఏదైనప్పటికీ రెండు ఒకటే అంటున్నారు. అవును, ఎప్పటికీ కూడా ఆ యొక్క అనుభవ అనుభూతికి, స్వరూప అనుభూతికి నేను కట్టుబడి ప్రతిపాదిస్తున్నాను. ఇది సర్వాంగీకారమే. లోకనందు మానవాళి ఎవరైనా ఎప్పుడైనా ఎవరైనా ఏ మనుషులు, యోగులు, బ్రహ్మర్షులు కానీ తత్వవేత్తలు కానీ చెప్పిన సిద్ధాంతాలు, మార్గాలు, పద్ధతులు విశ్వసనీయం కాదని మీకు అందరికీ తెలుసు కదా. ప్రతి వారు కూడా జగద్గురు ఈయనే అంటే ఒప్పుకుంటారా? అద్వైతం కరెక్ట్ అంటే ఒప్పుకుంటారా? అంటే అనుభవంతో చెప్పినప్పటికీ కూడా మీ వ్యక్తిగత అభిప్రాయంతో, శాస్త్రజ్ఞానంతో, శబ్ద ప్రమాణంతో చర్చలు సత్సంగాలు చేసి నిరూపణ చేస్తున్నాను. కానీ నేను ఉన్నాను, నన్ను నేను ఎరుగుతున్నాను, స్వయంగా ఉన్నాను అని శబ్దంలో వ్యాకరణం కూడా లేదు. ఉన్నాను, నాకు నేనే స్వయంగా, స్వయం ఎరుగుట స్వయం అనుభవమే. ఈ పదాల్లో చిన్న చిన్న పదాలుగా ఉన్న అన్ని పదాలు వాస్తవంగా నీ స్వరూప లక్షణాలుగా నేను సుఖిని, నేను దుఃఖిని. సుఖంగా నేను నేను ఉనికితోనే ఉన్నాను, దుఃఖంగా ఉన్నాను. అంటే ఉనికినంత సుఖ ప్రసక్తి అప్రసక్తం. ఉనికి సహజ స్థితి ఎందు, ఎరుక సహజ స్థితి ఎందు గుర్తించి గమనించి ఉంటే ఆ స్థితి ఎందు అన్య శబ్దాలు లేవు, వాటి స్థానమే లేదు. అయితే దేహం ఎలా ఉంది? ఆకాశ సహిత అగలితనువుతో వాటికవే పరిణామం చెందుతూ ఆకాశ కణజాల ప్రభావంతో. ఆకాశ కణాలు ఎలా ఉంటాయి? కణం అంటే ఏంటి? శకలాలు, మూడు ధాతువులు ఏదో చెప్పచ్చు. ఉదాహరణకి మనకి యంత్రంతో న్యూక్లియస్ కేంద్రము, ప్రోటాన్స్, ఎలక్ట్రాన్స్, ఇంకోటి ఏదో చెప్తారు. ఏంటి అంటే ప్రోటాన్స్, న్యూట్రాన్స్, ఎలక్ట్రాన్స్, ఇవన్నీ కూడా యంత్రాలతో కనిపెట్టారు కదా. కళ్ళుతో ఎవరైనా చూసారా? ఆ దుర్బిణి లేకుండా చేయగలరా? ఈ పనిముట్లు లేకపోతే న్యూక్లియస్ ఉందని, ప్రోటాన్స్ న్యూట్రాన్స్ ఉందని, మధ్యలో గ్యాప్ ఉందని, శకలాలు ఉన్నాయని, ఎలక్ట్రాన్స్ ఉన్నాయని నువ్వు ఈ కన్నుతో చూడలేవు. ఫోటోకు అందదు, అది దృశ్యం కాదు. అది అనుభూతిలో ఉందా లేదా? అనుభూతిలో లేని దాన్ని నువ్వు ఎలా ప్రకటించావు? అప్పుడు నీ అనుభూతి ఏంటి? నేననే సత్తా అనుభూతితో, భావన అనుభూతితో, అన్ని అనుభూతులు అనుభవంగా స్వరూపస్థితి సహజమే అని మాత్రమే నువ్వు స్వయం గమనికతో, స్మృతి జ్ఞానంతో, స్మృతి జ్ఞానంతో ఊరక ఉండు అనుభవ అనుభూతితో. అప్పుడు దేహం ఎలా ఉంది? ఆకాశ సహితంగా అగంట అణువుతో, వాటిలో వాటికి శకలాల పరిణామంతో వాటికి అవే ఈ దేహ ఇంద్రియాలతో కూడా ఉన్నది అని నువ్వు అనుభవ అనుభూతిలో గమనించాలా? ఈ కళ్ళ ద్వారా చూస్తావా? కళ్ళ ద్వారా చూసేది కాదుగా. లోపల దొరక వచ్చింది అనుభూతి, సుఖం వచ్చింది అనుభూతి. అంటే ఇంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఏవైతే అనుభవిస్తున్నాయో కర్మేంద్రియాల ద్వారా ఇవన్నీ కూడా స్వయం గమనించిన అనుభూతులేగా. స్వయం సూత్రంతో ఓరకు గుర్తించావు కదా, స్వయం జ్ఞానంతో తెలుసుకున్నావు కదా. ఇక్కడ ప్రధానమైన స్వయం జ్ఞానంతో నేను సహజంగా ఎంత సహజంగా ఉందో స్వయం శృతితో స్వయం జ్ఞానంతో ఎరుక ఉన్నది, స్పృహ ఉన్నది అని మాత్రమే ఉన్నదాన్ని ఉన్నట్లుగా ప్రతిపాదిస్తున్నాను. గుర్తించి గమనించినంతనే, గమనించబోయినప్పటికీ నువ్వు ఎట్టి పరిస్థితుల్లో సుఖదుఖాలు అనుభవించినప్పటికీ కూడా నువ్వు గమనించవచ్చు. నువ్వు గమనించడానికి నీ శరీరాన్ని శిరస్సు ద్వారా ముండాన్ని చూస్తావు. ముందు చూసి శిరస్సును గుర్తిస్తావా? ఇతరులకి శిరస్సు, నీకు శిరస్సు ముందు అనే ప్రసక్తి లేదు. శిరస్సు దగ్గర నుంచి పాదాల దాకా మొత్తం శరీర అనుభూతి నువ్వు గమనించచ్చుగా. శిరస్సు ద్వారా ఇతరులు గుర్తిస్తారు. ఇతరులు గుర్తించడానికి నీకు శిరస్సు ప్రధానమా, శరీరం మొత్తం ప్రధానమా? శరీరం మొత్తం స్పర్శానుభూతి, శరీరం మొత్తంలో కాలు చేతి స్పర్శానుభూతి, నొప్పులు, సుఖాలు, దుఃఖాలు అన్నీ అన్ని అనుభూతులు అనుభవాలు అన్నీ ఉన్నాయి. అప్పుడు ఆకాశానుభూతి సహజమైన ఉందిగా. ఆకాశం ఎక్కడుంది? లోపల ఉందా, బయట ఉందా? దేహంలో ఆకాశం లేకుండా, అణువులు లేకుండా లోపల అస్థిపంజరము, ఎముకలు, సప్తధాతులు ఇవన్నీ ఉన్నాయి కదా. వీటిలో ఆకాశం ఉందా లేదంటే ఉంది. ఉన్న ఆకాశాన్ని గుర్తించడానికి ఎముకలు అడ్డొచ్చాయా? ఊపిరితిత్తులు అడ్డొస్తాయా? కిడ్నీ సర్పం వస్తాయా? రక్తంలో ధమనులు సెలవు ఏమి అడ్డురావు కదా. అంటే శరీరానుభూతి ఎంత సహజంగా గుర్తించి గమనించి తెలుసుకుంటున్నావో ఆ లక్షణంతో నేను నిన్ను గమనించు. ఎరుకుతో ఎరుకుని గమనించి ఊరుకుంటు, స్వయం జ్ఞానంతో ఎరుకుని గుర్తించి గమనించి ఊరుకున్నావు. అంటే ఊరికంటే నీ ప్రమేయం లేదు. లాభంలో నష్టంలో, సుఖంలో దుఃఖంలో ఆనందాన్ని అన్వేషించడం దేనిలో కూడా నువ్వు ప్రత్యేకించి పాల్గొనకుండా, అంటే ఆ శబ్దాలు ఎత్తుకోకుండా ఉనికి శబ్దంతో ఉనికిని, అనుభవ శబ్దంతో అనుభవాన్ని, ఆనంద శబ్దంతో ఆనందాన్ని, ఆనందాన్ని ఉనికి శబ్దంతో అనుభవ అనుభవ శబ్దంతో, గమనించే సాక్షి శబ్దంతో, ఎరుక శబ్దంతో ఉన్నాను. ఇవి కూడా నామాలుగా. ఉనికి అనే నామంతో అది రూపానుభూతి కాదుగా, ఆకాశానుభూతి రూపం కాదు కదా. కాబట్టి ఆకాశానుభూతి అనుభూతితో కూడి నీ శరీరాన్ని గమనించు. సత్యాంత పరిపూర్ణ స్వరూపంగానే నువ్వు ఉన్నావు. నువ్వు గమనించి గుర్తించింది ఏదైనప్పటికీ జ్ఞానం కావచ్చు, అజ్ఞానం కావచ్చు, అవన్నీ కూడా ఎరుకమయంగా ఉంది. అంటే ఎరుకతో గుర్తించిన ఎరుకంతా ఎరుకమయమే. ఎరుక ఎలా ఉంది? స్వయం జ్ఞానంతో, స్వయం శృతితో, స్వయం గమనితో ఉంది. స్వయం గమన శృతి ఎలా ఉంది? తన సహజ స్వరూప స్వభావం యొక్క అనుభవానుభూతిగా సహజ మౌన స్థితి, పరిపూర్ణ స్థితి, ఉనికి ఆనంద స్థితితో ఉంది అని కోరుకుంటు.